ముందుగా ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలకి, అదేవిధంగా మీ అందరికీ కూడాను 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈ రోజుని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. గణతంత్రం అంటే ఏంది అనేది ముందుగా మనందరం కూడా ఒక చిన్న తెలుసుకుందాం. గణతంత్రం అంటే ఏదైతే ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ఉంటుందో దాన్ని రిపబ్లిక్ అంటారు అనమాట. ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం ఉన్నటువంటి దేశం ఏదైనా ఉంది అంటే అది కేవలం మన యొక్క భారతదేశం మాత్రమే. మరి ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. ఈ యొక్క కమిటీకి చైర్మన్గా బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. ప్రెసిడెంట్గా అంటే డ్రాఫ్ట్ కమిటీ ప్రెసిడెంట్గా అంబేద్కర్ గారు ఉన్నారనమాట. అట్లా ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించినటువంటి చాలామంది వ్యక్తులు ఉన్నారు. మరి ఈ రోజున ఈ యొక్క రాజ్యాంగాన్ని రాయడానికి వాళ్ళకి పట్టిన సమయం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు, అంటే ఒక 13 రోజులు తక్కువ 3 సంవత్సరాలు అనమాట. అంటే అటువంటి గొప్ప రాజ్యాంగాన్ని మనందరికీ కూడాను అందించారు. మరి స్వాతంత్ర దినోత్సవానికి ఈ రోజుకి తేడా ఏంది అంటే, స్వాతంత్ర దినోత్సవం అప్పుడు బ్రిటిష్ జెండాను దించుతూ మన యొక్క జెండాను పైకి ఎగరేస్తూ ఉంటాం. అంటే కింద నుంచి కూడా పైకి వెళ్తూ ఉంటుంది మన యొక్క జెండా. ఇప్పుడు ఇండిపెండెన్స్ డే రోజు ఆగస్టు 15. మరి ఈ రోజున ఆ యొక్క జెండాని మన యొక్క భారత ప్రభుత్వం అధిపతి అయినటువంటి నరేంద్ర మోడీ గారు, అంటే ఈ రోజు ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఎవరైతే ప్రధానమంత్రిగా ఉంటారో వాళ్ళు ఎగరవేస్తూ ఉంటారు. మరి ఈ రోజున ఆ యొక్క జెండా అక్కడే ఉంటుంది, దాన్ని ఆవిష్కరిస్తారు. దాన్ని ఎవరు ఆవిష్కరిస్తారు అంటే రాజ్యాంగానికి అధిపతి అయినటువంటి ప్రెసిడెంట్ గారు, ఈరోజు ముర్ము గారు ఉన్నారు. ముర్ము గారు ఆవిష్కరిస్తారు అనమాట. అయితే ఎవరైతే ప్రెసిడెంట్గా ఉన్నారో వాళ్ళు ఆవిష్కరిస్తానికి అవకాశం ఉంటుంది అనమాట. మరి ఆ రోజున ఎర్రకోట మీద జెండా ఎగరేస్తారు. ఈ రోజున రాష్ట్రపతి యొక్క ఉండేటువంటి ప్రదేశంలో జెండా ఎగరేస్తారు. మరి దీనికి మీరు అందరూ కూడాను ముందు ముందు రోజుల్లో భారతదేశం యొక్క సంపద, నిజమైన సంపద ఏదైనా ఉందంటే అది మొత్తం కూడా మీరే. మరి ఎక్కడి నుంచి ఎంతోమంది డాక్టర్లుగా వెళ్తారు, ఎంతోమంది కలెక్టర్లుగా వెళ్తారు, ఎంతోమంది ఉన్నత స్థానాలకు వెళ్ళాలి. మీరు అందరూ కూడా ఇక్కడికి వస్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మేము కూడా చిన్నప్పుడు హాస్టల్లో ఉండేటప్పుడు మాకు తల్లిదండ్రులు దూరంగా ఉండే చదువుకున్న రోజులు ఉన్నాయి. మీ అందరూ కూడా నిజంగా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే తిండి దగ్గర ఉంటే ఏదో పనులు ఉంటా ఉంటాయి, మీకు ఇక్కడ రెండు పనులు ఏమి ఉండవు. మీరంతా కూడా ఎప్పుడు చదువుకొని ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి అవకాశాన్ని ఇక్కడ కల్పించారు మీ అందరికి కూడా. నిజంగా నా యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలందరికీ కూడాను పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేసినటువంటి మన యొక్క వేటపాలెం పెద్దలు, గౌరవనీయులు పట్టభద్రుల సంఘం ఉపాధ్యక్షులు మరియు రాష్ట్ర రిటైర్డ్ విశ్రాంతి ఉద్యోగుల సంఘం గౌరవాధ్యక్షులైనటువంటి నున్నా శివప్రసాద్ గారు, అదేవిధంగా మన యొక్క పట్టభద్రుల సంఘం సెక్రటరీ ఎస్విఎల్ ప్రసాద్ గారు, మరి అదేవిధంగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ యువజన విభాగం జిల్లా అధ్యక్షులు మణి గారు, అదేవిధంగా మన కరణం మురళీకృష్ణ గారు, మరి సాయి కృష్ణారెడ్డి, అదేవిధంగా దేవస్థానం మాజీ అధ్యక్షులు, మాజీ సెక్రటరీ రామకృష్ణ గారు తదితర పెద్దలు అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తూ, అదేవిధంగా చిన్నారులందరికీ కూడా ఈ యొక్క రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. రిపబ్లిక్ డే అంటే స్వాతంత్ర సమర సంగ్రామంలో పోరాటం చేసి ఆసువులు పాసిన తదుపరి వారి యొక్క పోరాట పటిమంగా 1947లో స్వాతంత్ర్యం సాధించుకున్నాము. అయితే మన భారతదేశాన్ని పరిపాలించుకోవాలంటే మనకంటూ చట్టాలు, న్యాయస్థానాలు కావాలి, న్యాయ పరిధి అంతా కావాలి. దాని నిమిత్తం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క అధ్యక్షతన ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక సంఘము రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుంది. ఆ రాజ్యాంగాన్ని అమలుపరచుకోవటానికి ఈ యొక్క జనవరి 26, 1950లో మనము రిపబ్లిక్ డే అని చెప్పి ఏర్పాటు చేసుకున్న ఆ రోజు నుంచి మన రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చుకోవడం జరిగింది. అందువల్ల భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు, భావి భారత పౌరులైన మీరు అందరము కూడా భారతదేశ అభివృద్ధిని కాంక్షిస్తూ రాజ్యాంగానికి బద్దులయ్యి రాజ్యాంగానికి అనుగుణంగా నడుచుకుంటామని అందరం కూడా బాధ్యత వహించి మన యొక్క దేశ అభివృద్ధికి పాటుపడాలని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ యొక్క భారత స్వాతంత్ర సమర యోధులైనటువంటి పెద్దలు గాంధీ గారు, సుభాష్ చంద్రబోసు, సర్దార్ వల్లభాయ్ పటేల్ వారందరికీ కూడా, తదితర పెద్దలందరికీ కూడా ఈ రోజున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.